హాయ్ వ్యూవర్స్, లాస్ట్ వీడియోలో మనం శుక్లం ఆపరేషన్ ఎవరు చేయించుకోవాలి అన్న దాని గురించి చర్చించుకున్నాం కదా. అయితే చాలామంది అడిగేది, అందరికీ ఒకటే రకం ఆపరేషనా, అందరికీ ఒకటే రకం లెన్స్ అవసరమా? బేసిక్గా మనం మాట్లాడుకున్నట్టు శుక్లం ఆపరేషన్లో మనకి న్యాచురల్గా ఉన్న లెన్స్ శుక్లం తీసేసి దాంట్లో ఆర్టిఫిషియల్ లెన్స్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ ఆర్టిఫిషియల్ లెన్స్ బేసిక్గా రెండు రకాలు. ఒకటి ఏంటంటే మోనోఫోకల్ లెన్స్ అంటాం. ఈ మోనోఫోకల్ లెన్స్లో ఓన్లీ దూరం వరకే మనకి కనిపిస్తుంది. పేపర్ చదవడానికి మిగతా దానికి మనకి కళ్ళజోడు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండో రకము లెన్స్ వచ్చేసి ఎడాఫ్ లెన్సెస్ అంటాము, లేదా మల్టీఫోకల్ ట్రైఫోకల్ లెన్సెస్ అంటాం. ఇందులో మనకి అవసరం పట్టి కంప్యూటర్ చూడడానికి, మనం పేపర్ చదవడానికి, మన దగ్గర చూపు పనులు చేసుకోవడానికి కూడా మనకి కరెక్షన్ వస్తుంది. సో ఎవరికి ఏ లెన్స్ అవసరం అనేది వాళ్ళ వాళ్ళ అవసరాలు బట్టి, వాళ్ళు చేసే పని బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే కాస్ట్ వేరియేషన్ కూడా మనం ఎంచుకునే లెన్స్ బట్టి దీని కాస్ట్ అనేది కూడా మారుతూ ఉంటుంది. ఆపరేషన్ ముందు వస్తే కనుక మనకి కంట్లో వేసుకోవడానికి యాంటీబయాటిక్ డ్రాప్స్ అనేది రాసిస్తాను. అలాగే కంట్లో వేసే లెన్స్ పవర్ నిర్ధారణ కూడా చేయడానికి వీలుంటుంది. కొన్ని రక్త పరీక్షలు అవి ఉంటాయి. అవన్నీ చేసుకున్న తర్వాత 1-2 రోజుల తర్వాత శుక్లం ఆపరేషన్ ప్లాన్ చేసుకోవడం మంచిది. ఆపరేషన్ రోజు వచ్చినప్పుడు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదండి. ఒక 2 అవర్స్లోనే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా మీరు ఏదైనా వివరాలు తెలుసుకోదలుచుకుంటే ఆరోగ్య హాస్పిటల్లో నన్ను సంప్రదించగలరు.